అమరావతి రాజధాని రైతులకు గుడ్ news. అమరావతి రాజధానిలో మరో రెండు ప్రతిష్టాత్మక మెడికల్ కాలేజీలు రాబోతున్నాయి. రైతులు వారి బిడ్డలు చదువుకునేందుకు, తర్వాత ఆ ఉద్యోగులు ఎవరైతే అమరావతి రాజధానికి తరలి రాబోతా ఉన్నారో వారి పిల్లల కోసం కూడా అంతర్జాతీయ స్థాయిలో విద్యా ప్రమాణాలతో రెండు స్కూల్స్ కూడా ఓపెన్ కాబోతున్నాయి. ఇప్పటికే ఆడ విఐటి, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలు పెద్ద ఎత్తున కార్యకలాపాలు ప్రారంభించాయి. ఆ యూనివర్సిటీలకి కేటాయించిన స్థలంలోనే మెడికల్ కళాశాలతో పాటు ఫిఫ్టీ బెడెడ్ అనుబంధ హాస్పిటల్ ప్రారంభించబోతా ఉన్నారు. ఇక త్వరలోనే ఈ ఏడాది నుంచే ఎస్ఆర్ఎం విట్ ప్రాథమిక విద్య నుంచి స్కూల్స్ ప్రారంభించబోతా ఉన్నాయి. మొదటి ఏడాది ఈ ఏడాది నుంచి ప్రారంభించి దాన్ని క్లాసులు పెంచుకుంటూ వెళ్లేందుకు మంత్రి నారాయణ అనుమతి కోరారు. రాబోయే రోజుల్లో జనవరి నుంచే అమరావతి రాజధానిలో ఐదు వేల కుటుంబాలు గృహప్రవేశాలు చేయబోతున్నాయి. ఇప్పటికే ఐఏఎస్ అధికారుల క్వార్టర్స్, జడ్జిల క్వార్టర్స్, డిపార్ట్మెంట్ సెక్రటరీల బంగ్లాలు, గ్రూప్ వన్ ఆఫీసర్ల అపార్ట్మెంట్ ఫ్లాట్స్, గ్రూప్ ఫోర్ ఉద్యోగుల ఫ్లాట్స్ మొత్తం నిర్మాణాలన్నీ పూర్తయ్యాయి. ఫినిషింగ్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. జనవరి నాటికే గృహప్రవేశాలు చేయబోతున్నారు. ఇక మరో నెల రోజుల్లో సిఆర్డీఏ కార్యాలయం కూడా ప్రారంభం కాబోతా ఉంది. ఆ సిఆర్డీఏ కార్యాలయంలో అనుబంధ శాఖలకు చెందిన పదకొండు ఆఫీసులు ప్రారంభించబోతున్నారు. నాలుగు వేల మంది వర్క్ చేసుకునే విధంగా అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. అమరావతిలో మొదటిసారిగా ప్రభుత్వం గతంలోనే వెలగపూడి సచివాలయం ఇవన్నీ నిర్మించిన తాజాగా మరలా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సిఆర్డీఏ కార్యాలయానికి తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేసి మొత్తం ఫినిషింగ్ వర్క్స్ మొత్తం శరవేగంగా ఫినిష్ చేశారు. రాబోయే రోజుల్లో అమరావతిలో అక్కడికి వచ్చే జనాభాకి అన్ని సదుపాయాలు కల్పించేందుకు గ్రౌండ్ వాటర్ తాగడానికి మంచిగా ఉన్న అందరికీ మంచినీరు, సురక్షిత మంచినీరు సరఫరాతో పాటు twenty four into seven current, underground drainage, sewerage plant, ఇక క్లబ్ హౌస్ కూడా ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. హైదరాబాద్ మహానగరంలో ఎలాంటి సదుపాయాలు అయితే ఉన్నాయో అమరావతి రాజధానిలో ప్రారంభం నుంచే అలాంటి ఏర్పాట్లు చేస్తున్నట్టు మంత్రి నారాయణ ప్రకటించారు. రాబోయే రోజుల్లో అమరావతిలో ఒక ప్రతిష్టాత్మక సంస్థ పదహారు వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసేందుకు ముందుకు వచ్చింది. ఆ వివరాలు కొంత అప్డేట్ అయిన తర్వాత మరో వీడియోలు తెలుసుకుందాం.